అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి కార్తీక మాసం స్పెషల్ ఆర్థిక సమస్యలు తొలగిపోయి సకల కష్టాలు తొలగి జీవితం ప్రశాంతంగా ఉండేందుకు మనం సంపాదించిన ధనం అంటే లక్ష్మీదేవి మన దగ్గర స్థిరంగా ఉండేందుకు ఈ కార్తీక మాసంలో దొరికే ఉసిరికాయలతో ఉసిరి దీపం ఏ రోజు ఎలా ఎప్పుడు వెలిగించాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఈ కార్తీక మాసంలో శుక్రవారం రోజు సాయం సంధ్య వేళలో, అదేనండి ప్రదోష కాలంలో లక్ష్మీదేవి విగ్రహం ముందు కానీ ఫోటో ముందు కానీ ఇలా ఉసిరికాయ దీపారాధన చేయాలి. ఈ ఉసిరికాయ దీపారాధన చేసే రోజు ఎక్కడ మనం పీఠం సిద్ధం చేస్తున్నామో అక్కడ చక్కగా పసుపుతో అలికి అష్టదళ పద్మము వేసి పద్మాన్ని నాలుగు వైపులా బంధించి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత పీఠం సిద్ధం చేసి పీఠం మీద వస్త్రం వేసి ఆ వస్త్రం పైన అమ్మవారి చిత్రపటాన్ని పసుపు గంధము కుంకుమలతో అలంకరించి సువాసనాభరితమైనటువంటి పువ్వులతో అలంకరించి పసుపు కుంకుమలు సమర్పించి రెండు దీపాలు అటువైపు ఇటువైపు చక్కగా వెలిగించి ఆ తరువాత ఇత్తడి రాగి వెండి ప్లేటు తీసుకొని గంధంలో కాస్త పన్నీరు కలిపి ఇలా అష్టదళ పద్మము వేయాలి. కథ ఏంటో తెలుసుకుందాం. ఆది శంకరాచార్యులు వారు చిన్నతనంలోనే సన్యసించాడనే విషయం మన అందరికీ తెలిసిందే. అలా ఆయన చిన్నతనంలోనే ఉన్నప్పుడు ఒకసారి భిక్ష కోసం వెళుతూ ఒక ఇంటి ముందు ఆగి మాతా భిక్షాందేహి అని అడుగుతాడు. అయితే ఆ ఇల్లు ఒక పేద బ్రాహ్మణురాలిది. ఆమెకు ఉన్నది ఒక్క చీర. అప్పుడే స్నానం చేసి తన చీర ఆరబెట్టుకొని అది ఎప్పుడు ఆరుతుందా అని ఒక మూలగా ఉండి ఎదురు చూస్తూ ఉంటుంది. తినడానికి ఎలాంటి ఆహార పదార్థాలు ఆమె దగ్గర లేవు. పూర్తిగా పేదరాలు. అలాంటి ఆమెకు ఆది శంకరాచార్యుల పిలుపు వినపడగానే అయ్యో నా ఇంట్లో ఏమీ లేదు అని బాధపడుతూ వెతకగా ఆమెకు తన ఇంట్లో ఒక చోట ఎండిన ఉసిరికాయ కనిపించింది. ఆమె బట్టలు లేకపోవడం వలన తలుపు చాటు నుండి ఆది శంకరాచార్యుల భిక్ష పాత్రలోకి ఆ ఉసిరికాయ విసురుతుంది. మొదట ఆ సంఘటనకు ఆది శంకరాచార్యులు చెందిన ఆయనకు ఉన్న దివ్య దృష్టితో పరిస్థితిని అర్థం చేసుకొని ఏమీ లేకపోయినా ఉన్న ఉసిరిని దానం చేసిన ఆమె వ్యక్తిత్వాన్ని, ఆమె పేదరికాన్ని తలుచుకొని బాధపడుతూ విష్ణువు లక్ష్మీ నిలయమైనటువంటి ఆ ఉసిరిని చూస్తూ ఒక్కసారిగా కనకధార స్తోత్రాన్ని అసువుగా చెప్పారు.
అవిస్మయం
అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి ధనవర్షం కురిపిస్తుంది. ఇది పురాణ కథనం. అందుకే ఉసిరికాయకు అంత గొప్పతనం ఉంది అని చెబుతారు. అందువలనే కార్తీక మాసంలో దొరికేటువంటి ఉసిరికాయలతో శుక్రవారం సాయంకాలం వేళలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు కానీ విగ్రహం ముందు కానీ ఇలా ప్లేటు సిద్ధం చేసి అష్టదళ పద్మము వేసి పద్మానికి పసుపు కుంకుమలతో అలంకరించి అందులో 8 ఉసిరికాయలను శుభ్రం చేసి చక్కగా పైన కాస్త కట్ చేసి తరువాత స్వచ్ఛమైన ఆవు నేతిలో తడిపినటువంటి కుంభవొత్తులను ఆ ఉసిరికాయల మీద ఉంచి చక్కగా ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. ఇలా కార్తీక మాసంలో మనము వీలైనంత వరకు ప్రతిరోజు కూడా పూజ గదిలో ఉసిరికాయ దీపారాధన చేస్తే చాలా మంచిది. మరియు మనము తులసి కోటను సిద్ధం చేసుకొని ఉంటాం కదండి. తులసి కోట వద్ద కూడా ఒకటి కానీ రెండు కానీ అంటే మీ వీలును బట్టి ఉసిరికాయ దీపారాధన అనేది చేయవచ్చు. చక్కగా గుళ్ళో కూడా ఉసిరికాయ దీపారాధన చేయవచ్చు. ఇలా అన్ని దీపాలను వెలిగించిన తరువాత దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో చక్కగా అలంకరించాలి. మీకు ఒకవేళ శుక్రవారం సాయంకాలం వీలు కాకపోతే శుక్రవారం ఉదయం పూట కూడా ఈ ఉసిరికాయ దీపారాధన అనేది చక్కగా చేయవచ్చు. ఉసిరి దీపం వెలిగించడం వలన అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు మరియు లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. అందువలనే ఈ కార్తీక మాసంలో దొరికేటువంటి ఉసిరికాయలతో మీకు వీలైనన్ని చోట్ల అంటే పూజ గదిలో కానీ, తులసి కోట వద్ద, గుమ్మం ముందు మరియు గుడిలో కానీ మనము ఈ ఉసిరికాయ దీపారాధన అనేది చక్కగా చేసుకోవచ్చు. ఇలా దీపాలను పువ్వులతో అలంకరించిన తరువాత శుక్రవారం కదండి, అమ్మవారికి ఇష్టమైనటువంటి కనకధార స్తోత్రం కానివ్వండి, లేదంటే విష్ణు సహస్రనామము, లక్ష్మీ అష్టోత్తరము, అంటే మీ వీలును బట్టి ఏదైనా చదవచ్చండి. పువ్వులతో అలంకరించిన తరువాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. 3 తమలపాకులు, 2 అరటి పండ్లు, 2 ఒక్కలు, ఒక చిల్లర పైసా, పసుపు, కుంకుమ, పువ్వులు సమర్పిస్తే చాలండి. మనము లక్ష్మీ అష్టోత్తరం కానీ కనకధార స్తోత్రం కానీ చదివేనంతసేపు కుంకుమతో కానీ ఇలా సువాసనాభరితమైనటువంటి పువ్వులతో కానీ మనము పూజ చేయవచ్చు. నేనైతే ఇక్కడ పూజకు లిల్లీ పువ్వులను వాడుతున్నాను. నేను అష్టోత్తరము మరియు కనకధారా స్తోత్రము రెండు చదివానండి. తరువాత అమ్మవారికి ధూపం వేయాలి.
నైవేద్యం నేనైతే ఇక్కడ దానిమ్మ గింజలను సమర్పిస్తున్నాను. మీ వీలును బట్టండి పండ్లను సమర్పించవచ్చు. లేదంటే మనము వండినటువంటి ఆహార పదార్థాలు అంటే బెల్ల పొంగలి, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర ఏదైనా కానీ అమ్మవారికి సమర్పించవచ్చు. చివర్లో గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇచ్చి అమ్మవారి పాదాల దగ్గర అక్షింతలు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే ఆమె చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఈ ఉసిరికాయ దీపారాధన అనేది శుక్రవారం సాయంకాలం చేస్తే మంచిది. వీలు కాని పక్షంలో ఈ కార్తీక మాసంలో ఏ రోజైనా ఈ ఉసిరికాయ దీపారాధన చేసుకోవచ్చు. ఈ దీపాలు కొండెక్కిన తరువాత ఆ ఉసిరికాయలను, పువ్వులను ఎవరు తొక్కని స్థలంలో వేయాలి. లేదంటే పారే నీళ్ళల్లో కలిపినా సరిపోతుందండి. ఈ మాసంలో దొరికే ఉసిరికాయలకు ఎంత ప్రాధాన్యత ఉన్నదో తెలుసుకున్నారు కదండి కథ ద్వారా. ఉసిరికాయ దీపారాధన గురించి పూర్తి వివరాలు తెలియజేశాను అనుకుంటాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా సమాధానం ఇస్తాను. ఈ కార్తీక మాసంలో అమ్మవారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పోలిపాడ్యమి రోజు దీపాలను ఎలా వెలిగించాలో నెక్స్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా చూస్తూనే ఉండండి. Thank you.